వన్ స్టేట్ వన్ డిజిటల్ కార్డు pilot ప్రాజెక్టుగా అమలుకు నిర్ణయం. So one state one digital card pilot ప్రాజెక్టుగా అమలుకు నిర్ణయం అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. సో ఉన్నాయి ఫస్ట్ కంప్లీట్ చేయండి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, ఉన్నాయి ఫస్ట్ కంప్లీట్ చేయండి. మరి పైలట్ ప్రాజెక్ట్ గా ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ డెవలప్మెంట్ల విషయంలో ఎందుకు నిర్ణయం తీసుకోలేకపోతున్నారు? గవర్నమెంట్ హాస్పిటల్స్ విషయంలో డెవలప్మెంట్ల విధంగా మరి ఎందుకు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు? పైలట్ ప్రాజెక్ట్ గా వాటిని ఫస్ట్ ఫినిష్ చేయండి. ఈనాడు ఇవి కాదు ఫస్ట్ ముఖ్యం. ఈనాడు ఉన్నటువంటి ప్రజల సమస్యలు ఫస్ట్ ఫినిష్ చేసినాక ఇంకో దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. ఈనాడు ఏదో పట్టుకొచ్చి ఏదో చేద్దామంటే కాదు. ఉన్నటువంటి విద్యార్థుల ఇబ్బందులు చాలా ఉన్నాయి ప్రభుత్వ పాఠశాలల్లో. ఫస్ట్ అది పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయండి. ఫస్ట్ చదువులు చక్కదిద్దండి. ఉన్నటువంటి వైద్య రంగాన్ని, గవర్నమెంట్ ప్రభుత్వ వైద్య రంగాన్ని చక్కదిద్దినాక వేరే దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. అవే చక్కగా లేకపోయే మొత్తం కాలు జాపుతామంటే కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతే బాగుంటుంది. రాష్ట్రంలో కుటుంబ డిజిటల్ కార్డుల జారీకి కార్యాచరణ చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. డిజిటల్ కార్డులపై మంత్రులు దామోదర్ రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. కుటుంబ డిజిటల్ కార్డుల జారీ కోసం ప్రతి నియోజకవర్గంలో ఒక పట్టణం, ఒక గ్రామంలో పైలట్ ప్రాజెక్టు చేపట్టాలని రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. వన్ స్టేట్ వన్ డిజిటల్ కార్డు విధానం చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. సో ఇది ఎంతవరకు అక్కడికి వస్తుందో కానీ ఫస్ట్ అయితే ముందుగాల ఈ రేషన్ కార్డులు లేవు సగం మందికి. రేషన్ కార్డులు ఫస్ట్ ఇస్తే ఇది చక్కదిద్దుదురు. ఫస్ట్ రేషన్ కార్డులే గతి లేవా ఆడ మనకి.